RG 1 Work People Sports and Games Association ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ క్రీడా స్టేడియంలో మంగళవారం సింగరేణి కంపెనీ స్థాయి హాకీ క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ జెండా ఆవిష్కరించి టాస్ వేసి పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ సింగరేణి స్థాయి హాకీ వార్షిక క్రీడా పోటీల్లో మంగళవారం RG 1, 2 Kothagudem corporate area జట్లు తలపడనున్నాయని, మందమర్రి, బెల్లంపల్లి, శ్రీరాంపూర్ RG 3, Bhupalpally, Manuguru, Yellandu area జట్లు పోటీలలో పాల్గొంటాయని తెలిపారు. ఈ పోటీలలో క్రీడాకారులు నైపుణ్యంతో మెలకువతో ఆడాలన్నారు. క్రీడలు జీవితంలో ఎదుగుదలకు, ఆత్మస్థైర్యానికి దోహదపడతాయని, ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని పొందాలని, ఓడిన వారు గెలిచిన వారిని స్ఫూర్తిగా తీసుకొని లోటుపాట్లను సవరించుకొని ముందుకు సాగాలని సూచించారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి ఫైనల్స్ కూడా నిర్వహించి కోల్ ఇండియా పోటీలకు పంపడం జరుగుతుందని తెలిపారు.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ఇంటర్ ఏరియాని మన ఏరియాలో, ఆర్జీవన్ ఏరియాలో మేము పెట్టుకోవడం అనేది మా అందరికీ ఆర్జీవన్ ఏరియా ఉద్యోగులకు, యాజమాన్యానికి కూడా సంతోషం మేము మా ఈ స్టేడియంలో పెట్టుకోవడం. క్రీడాకారులు అంటేనే ఒక ప్రత్యేకత ఉంటది. క్రీడలకు సమాజంలో ఒక ప్రత్యేకత ఉంది. క్రీడాకారులు ఉండే లక్షణాలు కూడా వేరే ఉంటాయి, మనం గమనిస్తూ ఉంటాం. క్రీడాకారులను శారీరకంగా బలంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా బలంగా ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనము కంపెనీలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటాము. ఆ ఒడిదుడుకులను ఓపెన్ కాస్ట్ లో కానీ అండర్ గ్రౌండ్ లో కానీ డిపార్ట్మెంట్స్ లో, అందులో నాయకత్వ లక్షణాలే, మన నాయకత్వ లక్షణాలే కంపెనీని నడిపిస్తా ఉన్నాయి. ఎన్ని కష్టాలు వచ్చినా కంపెనీ ముందుకు నడిపించడంలో, అట్లే క్రీడలలో కూడా అట్లనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఆడుతున్న 11 మంది ప్లేయర్లు 11 సపరేట్ కాదు, 11 మంది ఒకటే జట్టుగా, 11 మంది ఒకటే హృదయంతో హార్ట్ఫుల్ గా ఆడినప్పుడే క్రీడలు గెలుస్తాయి. సో నాయకత్వం అనేది ఒక పొజిషన్ కాదు, నాయకత్వం అనేది ఒక పదవి కాదు, నాయకత్వం అనేది మన చర్యలలో కనపడుతుంది, అది మీరు ఆడే ఆటలలో కనపడుతుంది. సో ఆట అనేది ఆడడానికి మాత్రమే కాకుండా అది మన క్యారెక్టర్ ని కూడా ఉంటది. సక్సెస్ బాగుంటది, విక్టరీలు బాగుంటాయి. ఒక సింగిల్ ప్లేయర్ ఒక్కొక్కళ్ళు ఆడితే మ్యాచ్లు గెలుస్తారేమో, కానీ ఒక టీం కనుక గొప్పగా ఉంటే ఒక ఛాంపియన్షిప్ టీం అవుతారు వాళ్ళు. అట్లాంటి ఛాంపియన్షిప్ టీము ఈరోజు గెలవాలని మనందరం ఆశిద్దాము. ఈ అవార్డులు, ప్రైజులు ఉంటాయి, బట్ వీటన్నిటికంటే సక్సెస్ కంటే స్పోర్ట్స్ మెన్షిప్ ఇంకా ముఖ్యమైనది. ఆ స్పోర్ట్స్ మెన్షిప్ అది ఓడినా గెలిచినా సమానంగా తీసుకునేది, ఎదుటి వారిని గౌరవించేది, టీముని సభ్యులందరినీ గౌరవించేది, అందరి అభిప్రాయాలను గౌరవించేది, ముఖ్యంగా మన హాకీ ఆటను గౌరవించేది ఈ స్పోర్ట్స్ మెన్షిప్.
సో మీరందరూ ఇవాళ బెస్ట్ స్పోర్ట్స్మెన్షిప్ ప్రివేల్ అవుదాం. మనం respect the game, respect your referee, respect team members, respect opponents. ముఖ్యంగా let us respect the game అన్నిటికంటే ముఖ్యంగా. సో ఈ రకంగా ఇవాళ రేపు జరగబోయేదానికి మరొకసారి మీద స్పోర్ట్స్మెన్షిప్ నిలబడాలి.
ఇక్కడ టోర్నమెంట్ జరగడం RG1కు మంచి శుభపరిణామం. ఎందుకంటే మా ఏరియాలో జరగడం చాలా అభినందిస్తున్నాం. దీన్ని విజయవంతం చేయడానికి ఇక్కడ సూపరింగ్ చేసినటువంటి స్పోర్ట్స్ కోఆర్డినేటర్ సత్యనారాయణ గారికి, అందరికీ ఇది సక్సెస్ఫుల్గా కావడానికి అందరూ సమిష్టిగా చేసుకొని దీన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే బహుశా నేను సింగరేణిలో 85 నుంచి చూస్తున్నా, బహుశా ఏ సంస్థలో స్పోర్ట్స్ అన్ని స్పోర్ట్స్ను చేస్తూ చాలా ఆర్గనైజేషన్ చేస్తూ ఆల్ ఇండియా లెవెల్లో కూడా మన సింగరేణిని పేరు తెచ్చినటువంటి చాలా మంది కళాకారులు కానీ స్పోర్ట్స్ మెన్ కానీ చాలా మంది ఉన్నారు. అలానే ఇక ముందు కూడా మన సింగరేణిని ఆల్ ఇండియా లెవెల్లో రాణించాలని చెప్పి నేను వారిని అందరూ కూడా స్పోర్ట్స్ మెన్కు ప్రత్యేకమైనటువంటి మనవి చేస్తున్నా.
గతంలో RG1 వివిధ ఏరియాల నుండి హాకీ పోటీలలో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబర్చి కోల్ ఇండియా స్థాయిలో రాణించిన సీనియర్ హాకీ క్రీడాకారులను శాలువాతో సన్మానించి బొకే అందజేసి అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో AITUC deputy general secretary Maddi Ellaiah, SO2 GM K Chandrasekhar, personnel manager M Ravinder Reddy, అధికారుల సంఘం ప్రతినిధులు Perumalla Srinivas, Shravan Kumar, WPS and GA గౌరవ కార్యదర్శి Hanumantharao, exploration DGM Ramesh, senior security అధికారి వీరారెడ్డి, అన్ని ఏరియాల క్రీడా సూపర్వైజర్లు John Wesley, CH Ashok, Parsa Srinivas, Narender Reddy, H Ramesh, coordinator Samala Satyanarayana, hockey క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా ఎక్స్పో 2026 ఇప్పుడు మన గోదావరిఖని శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి. కాశ్మీర్ అందాలు, జలకన్యల విన్యాసాలు చిన్నారులు, యువత, కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్, వినోదాత్మక కార్యక్రమాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన చేనేత, కలంకారీ, అలాగే వివిధ రకాల కొండపల్లి బొమ్మలతో మీకు సాదర ఆహ్వానం పలుకుతోంది ఎగ్జిబిషన్. మిమ్మల్ని కనువిందు చేయడానికి మన గోదావరి ఖనికి విచ్చేసింది. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా, ఆహ్లాదంగా గడపండి. విచ్చేయండి ఎగ్జిబిషన్ ఎక్స్పో 2026, శారదా నగర్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. తప్పక విచ్చేయండి.